శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఈ మాదిరిగా చేయడం కొత్త కాదు ఇది ఇంతకుముందు నేను అన్నా చూసినారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లుంటుందంటే ఎమర్షి ఎఫిషియన్సీ వీక్ వేరే వాళ్ళకు సంబంధించిన క్రెడిట్ చోరీ చేయడంలో మాత్రం పీకు అని చెప్పిన అది కొత్తగా ఇప్పుడే కాదు జరిగింది ఇంతకుముందు కూడా ఇంతకు ఇంతకుముందు కూడా ఇలా ఇలా ఇలాంటి చంద్రబాబు నాయుడు మనస్తత్వం ఏదంత హైదరాబాద్ విషయం చిన్న ఎగ్జాంపుల్ చెప్తా హైదరాబాద్ విషయంలో కూడా చంద్రబాబు గతంలో ఇదే సేమ్ స్టోరీ మీ అందరికీ గుర్తుంటుంది మాదాపూర్లో సైబర్ టవర్స్ అన్నది మాదాపూర్లో సైబర్ టవర్స్ అన్నది ఎకరాల స్థలంలో ఒక చిన్న ప్రాజెక్టు దాని పేరు హైటెక్ సిటీ చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను మాదాపూర్లో సైబర్ టవర్స్ అన్నది ఆరెకరాలలో ఆరెకరాల స్థలంలో ఒక చిన్న ప్రాజెక్టు దాని పేరు హైటెక్ సిటీ ఈ హైటెక్ సిటీకి కూడా పునాది ఏ వేసింది ఎవరు ఆరు ఎకరాల్లో ఐటీ స్పేస్ కట్టడానికి ఎంజనార్దన్ రెడ్డి గారు అది కూడా కానీ చంద్రబాబు గారు చంద్రబాబు గారు దాన్ని ఎప్పుడు చెప్పడు ఆ ఒక్క ఆరు ఎకరాలల్లో లక్ష నలభై వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ బిల్డింగ్ ఒకే ఒక బిల్డింగ్ ఆ ఆరు ఎకరాలలో ఆ లక్ష నలభై వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టి బిల్డింగు ఆ ఆరు ఎకరాల్లో తర్వాత జన ఎం జనార్దన్ రెడ్డి వెళ్ళిపోవడము ఈయన ముఖ్యమంత్రి కావడము దాన్ని గవర్నమెంట్ రంగంలో చేస్తా చేయడానికి చేయడానికి జనార్దన్ రెడ్డి శ్రీకారం చూడితే దాన్ని క్యాన్సిల్ చేసి ఈయన ప్రైవేట్కు దాన్ని ఇచ్చి ఎలాంటికి ప్రైవేట్కి వరకు ఇచ్చి అక్కడ లక్ష నలభై వేల బిల్డింగ్ ఎస్ఎఫ్టీ బిల్డింగులు ఈయన కట్టినాడు కట్టించినాడు వాళ్ళ వాళ్ళు కట్టినారు దాన్ని ఇంకా ఏకంగా హైదరాబాద్ అంతా నేనే కట్టినట్టుగా దాని నుంచి ప్రొజెక్షన్ వచ్చిన బిల్డింగ్ లక్ష నలభై వేల ఎస్ఎఫ్టీ దాని పేరు హైటెక్ సిటీ ఆరు ఎకరాల్లో కట్టిన బిల్డింగ్ దాంతో హైదరాబాద్ అంతా నేనే కట్టానని చెప్పి అక్కడ నుంచి ప్రొజెక్షన్ నిజం చెప్పాలంటే విషయం ఏమిటంటే రెండు వేల చంద్ర రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు ఓడిపోయినాడు చాలా ఇంపార్టెంట్ విషయం రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత హైదరాబాద్ అన్నది చంద్రబాబు చేతిలో లేదు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది నాన్నగారు గెలిచారు రెండు వేల నాలుగులో చంద్రబాబు ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఖాయం చేతులు హైదరాబాద్ లేదు రెండు వేల నాలుగు రెండు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఆ పదేళ్ళు నాన్నగారు గెలిచిన పరిస్థితులు తర్వాత మరో రెండు సార్లు కేసీఆర్ గారు గెలిచారు అంటే దాని అర్థం ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారికి హైదరాబాద్కి ఎటువంటి సంబంధం లేదు అయినా కూడా ఈ ఇరవై ఏళ్ళల్లో జరిగిన అభివృద్ధి అంతా అయింది అంటాడు చంద్రబాబు నాయుడు బిల్డప్ నిజంగా ఆశ్చర్యం చెప్తాను కొన్ని కొన్ని విషయాలు చెప్తా అయ్యా చంద్రబాబు గారు ఆరు ఎకరాలలో ఒక చిన్న బిల్డింగ్ లక్ష నలభై వేల ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కడితే దాని పేరు హైటెక్ సిటీ అని పేరు పెడితే దాంతో డెవలప్మెంట్ అనేది అయిపోతుందని అనుకోవడం మూర్ఖత్వం దాని తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు దాని తర్వాత రాజశేఖరరెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల నాలుగులో దాని తర్వాత ఏం జరిగిందో చెప్తా రెండు వేల నాలుగులో రాజశేఖరరెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అయిన తర్వాత ఓఆర్ఆర్ ఫేస్ వన్ అవుటర్ రింగ్ రోడ్ ఫేజ్ వన్ నూట ఇరవై ఆరు కిలోమీటర్లు స్టార్టెడ్ ఇన్ టూ సిక్స్ కంప్లీటెడ్ ఇన్ టూ థౌజండ్ ట్వెల్వ్ చేంజ్ ది హైదరాబాద్ సిటీ పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే 11.6 kilometers flyover india's largest, india's largest flyover started in october 2005 completed 19th october 2009 gmr international airport started march 2005 completed 23rd march 2008 ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేయడము కంప్లీట్ చేయడము రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వైఎస్ఆర్ గారి రెండు సంవత్స రెండు టర్మ్స్లో అందులో మొదటి టర్మ్లోనే ఇవన్నీ కంప్లీట్ అయినాయి ఓఆర్ఆర్ ఒకటి రెండు వేల పన్నెండు దాకా పోయింది రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది రెండు వేల పన్నెండు దాకా పోయింది పీవీ నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే లెవెన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఫ్లైఓవర్ అయితే అక్టోబర్ రెండు వేల ఐదులో స్టార్టు రెండు వేల తొమ్మిది నైన్టీన్త్ అక్టోబర్స్ కంప్లీట్ జిఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెండు వేల ఐదు మార్చిలో స్టార్టు రెండు వేల ఎనిమిది మార్చిలో కంప్లీట్ ఇవన్నీ జరిగాయి కాబట్టే అయ్యా చంద్రబాబు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి రెండు వేల మూడు నాలుగులో రాష్ట్రం నుంచి అప్పట్లో తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్న రాష్ట్రం నుంచి ఐటీ ఎక్స్పోర్ట్స్ ఐటీ అండ్ ఐటీఎస్ ఎక్స్పోర్ట్స్ ఐటీ అండ్ ఐటీ రిలేటెడ్ ఎక్స్పోర్ట్స్ చూస్తే ఐదు వేల ఆరు వందల అరవై కోట్లు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి కావడం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది ఐదే ఐదు సంవత్సరాల్లో ఇవన్నీ వైఎస్ఆర్ గారు చేయగలిగారు కాబట్టి ఐటీ అండ్ ఐటీఎస్ ఎక్స్పోర్ట్స్ ఎంతో తెలుసా రెండు వేల ఎనిమిది తొమ్మిది వచ్చేసరికి ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు ఎక్కడ ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు ఎక్కడ ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు ఐదేళ్ళే ఆ తర్వాత సెకండ్ టర్మ్ వచ్చేసరికి కూడా రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టర్మ్ ఆయన చనిపోయినా కానీ ఆయన గెలిపించిన గెలిపించి ఇచ్చిన ప్రభుత్వంలో ఆయన కొనసాగింపుగా జరిగిన దాంట్లో ఎందుకంటే ఇవన్నీ అయిపోయి చేశాడు కాబట్టి ఆ టైం అయిపోయేసరికి రెండు వేల పదమూడు పద్నాలుగు వచ్చేసరికి యాభై ఏడు వేల కోట్లు ఐటీ ఎక్స్పోర్ట్స్ హైదరాబాద్ నుంచి ఎక్కడ ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు అని చెప్పి నువ్వంతకు నువ్వే హైదరాబాద్ అంతా నేనే కట్టేసినాను ఐటీ అంటే చంద్రబాబు నేనే అని చెప్పి చెప్పుకునే పరిస్థితి నుంచి సీ ద డిఫరెన్స్ వేరే వాళ్ళు చేసిన దానికి వాళ్ళ క్రెడిట్ ఇవ్వాలా దాని తర్వాత నాయన తర్వాత మన కేసీఆర్ గారు వచ్చారు ఆయన రెండు టర్మ్స్ ఉండరు ఆయన కూడా గొప్పగా నాన్నగారి దగ్గర నుంచి ఎక్కడైతే ఎండ్ అయిందో ఆయన కూడా గొప్పగా అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు చేసి ఆయన కూడా గొప్ప పరిపాలన చేశాడు దానివల్ల హైదరాబాద్ ఈరోజు ఐటీలో ఆయన ఐదు వేల ఆరు వందల యాభై కోట్ల గురించి మాట్లాడుతూ అంటే ఈరోజు ఐటీ ఎక్స్పోర్ట్స్ ఫ్రమ్ ఫ్రమ్ తెలంగాణ రెండు లక్షల కోట్లు మరి ఎక్కడ ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు నువ్వు వదిలేసింది ఎక్కడ ఇవాళ రెండు లక్షల కోట్లు మన మధ్యలో ఇరవై ఏళ్ళల్లో ఇంత జరిగితే అది నేనుంటే నాన్ చేసింది మాత్రమే చెప్పా కేసీఆర్ గారు ఏం చేసింది అనేది నేను ఇంకా చెప్పాల చెప్పక్కడే మొత్తం నేనే చేసిన హైదరాబాద్ మొత్తం నానే అంటే ఎట్లుంటుంది చంద్రబాబు నాయుడికి ఇది కొత్త కాదు దిస్ ఇస్ జనరలీ హౌ హిస్ పబ్లిసిటీ స్టంట్ ఇస్ క్రెడిట్ వేరే వాళ్ళకి ఎవరికైనా కూడా ఇవ్వడు వేరే వాళ్ళకు ఇవ్వాల్సిన డ్యూ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వకపోవడం చంద్రబాబు నాయుడుకున్న దుర్మార్గమైన నైజం